ఆర్థిక పరిస్థితులను అధిగమిస్తూ ఆదాయ వనరుల్ని సభ్యత్వ నమోదులైతే మాత్రం రికార్డు స్థాయిలో చేసి ముఖ్యమంత్రి గారి ద్వారా మన ఎమ్మెల్యే గారిని శభాష్ శ్రీనివాస్ గారు మీరు చాలా చక్కగా చేశారు, మీరు రికార్డు స్థాయిలో చేశారని కూడా అనిపిస్తామని ఈ సభ వందల యాభై సంఖ్యకి తీసుకెళ్ళాం. ఇదంతా కూడా మన గవర్నమెంట్ డ్రైనేజీలు కానీ మరి వినోద్ రెడ్డి గారి ద్వారా ఏఎంసీలో నుండి మన village connecting roads, gravel roads కూడా అన్ని రకాలుగా స్కూళ్ళు అయితే ఎక్కడ అడిగితే అక్కడ భవనాలు ఇస్తున్నాం, డ్రైనేజీలు ఎక్కడ కావాలంటే అక్కడ కరువు పనులు మ్యాచింగ్ గ్రాంట్లు పెట్టి తీసుకొస్తున్నాం. ఇవన్నీ కూడా ఎప్పుడూ లేని విధంగా ఒక ఐదు సంవత్సరాలు
మాత్రం ఎల్లప్పుడూ మా శ్రీనన్న ఎమ్మెల్యే, చంద్రబాబే మా ముఖ్యమంత్రి అనే ఉత్సాహాన్ని ఎంతో చూపించారు. మీ అందరికీ నా వందనం, అభివందనం. ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. మన ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలని ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రతి ఇంటి గుండె చప్పుడు.
Market yard chairman Shri Vemula Vinod Reddy గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ఎంతో ఇష్టం. దీన్ని మీరందరూ కూడా ముందు ముందు పార్టీ అభివృద్ధికి మన గౌరవ మన మన ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన కార్యక్రమాలు కానీ, చంద్రన్న ప్రేమ లాంటి కార్యక్రమాలు కానీ పార్టీ కొరకు మన
ముందుగా మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి అభివృద్ధి విషయానికి వచ్చి వస్తే మనం రెండు వేల పద్నాలుగులో ఈ ప్రభుత్వం అధికారానికి వచ్చేటప్పటికి మరి మనందరికీ తెలుసు, గతం గత పది సంవత్సరాల్లో ఈ గ్రామంలో జరిగిన అభివృద్ధి కానివ్వండి, అంతకుముందు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జరిగిన అభివృద్ధి కానివ్వండి, మనందరం గమనిస్తూనే ఉన్నాం. సిమెంట్ రోడ్డు ఉండాలనే ఉద్దేశంతో ఇప్పుడు ఆయన కూడా ప్రతిసారి ఎప్పుడు ఎక్కడ కలిసి స్వామి దగ్గర ఆరు కోట్ల రూపాయలతోటి పుష్కర్ ఘాట్ నిర్మించుకున్నాం. అట్లాగే రోడ్డు విషయానికి మరి ఆ రోడ్డు ఎప్పుడో నలభై యాభై సంవత్సరాల నుంచి కూడా మనం ఆ రోడ్డు మార్గం నేను తక్షణమే వాటిని శాంక్షన్ చేసుకొని వస్తానని చెప్తారు. మరి అట్లాగే మరి దీనికి సంబంధించిన ఈ కార్యక్రమాలన్నీ చేపడుతూ.
మండల పార్టీ అధ్యక్షులు కోటి నాగేశ్వరరావు గారు, అదేవిధంగా మండల పరిషత్ వైస్ చైర్మన్ కోటిరెడ్డి గారు, మార్కెట్ యార్డ్ చైర్మన్ వినోద్ రెడ్డి గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలు. ఈరోజు పులిపాడు గ్రామం వచ్చినప్పుడు చాలా పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకులు ఉత్సాహంతో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. చాలా పెద్ద ఎత్తున స్పందన చూపించారు. మీ అభిమానానికి అందరికీ, పులిపాడు గ్రామస్తులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు ఒక మంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ప్రభుత్వంలో కరెంటు ఏ విధంగా ఉందో ఆ కరెంటుని మన అధికారంలోకి వస్తే ఎక్కడ కూడా కరెంటు కోత లేకుండా చేస్తా ఉన్నారు. ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ కానీ, బీసీ ఉప ప్రణాళిక కానీ, మైనార్టీలకి నిధులు కానీ, అదేవిధంగా ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ కానీ, ఇవన్నీ కూడా మనం చూస్తే చంద్రన్న బాటలో గ్రామాల్లో సిమెంట్ రోడ్లు ఇవన్నీ మనం చేస్తా ఉన్నాం. ఒకటే ఆలోచించారు, పదమూడు జిల్లాలకి సెంటర్ పాయింట్ గుంటూరు జిల్లా. గుంటూరు జిల్లాలో తుళ్ళూరు ప్రాంతంలో కృష్ణానదికి దక్షిణం వైపున రా రాజధాని కడితే ఈ ఆంధ్రానికి అటువంటి ఒక అద్భుతమైన రాజధానిని మన గుంటూరు జిల్లాలో కడుతున్నందుకు మనందరం కూడా చంద్రబాబు నాయుడు గారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేయాల్సిన అవసరం ఉంటుంది. అదే వైఎస్ఆర్ పార్టీ కనుక అధికారంలోకి వచ్చుంటే కడప జిల్లాలో ఇడుపులపాయలో వాళ్ళ తండ్రి సమాధి పక్కన కట్టుకునే వాళ్ళు రాజధానిని. మనం అధికారంలోకి రాబట్టి మన జిల్లాలో రాజధాని వచ్చింది. గతంలో గర్వంగా చెప్పగలిగే స్థితిలో మనం ఉన్నామని చెప్పి కూడా మీకందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. అటువంటి సగౌరవమైన మరి గౌరవాన్ని ఈరోజు గుంటూరు జిల్లాకు తెచ్చిపెట్టిన వ్యక్తి శ్రీయుతులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యమంత్రి గారికి palnadu మీద అమితమైన ప్రేమ. ఈ నాలుగు నెలల్లోనే నాలుగు సార్లు వచ్చారు. ఏప్రిల్ ఇరవై ఏడున మనకి రెండు మీటింగ్లు వచ్చారు. ఒకటి నడిగూడు దగ్గర, బ్రాహ్మణపల్లి దగ్గర. అదేవిధంగా చూస్తే పుష్కరాలు ఆగస్టు ఇరవై రెండు పుష్కరాలకి దయదు వచ్చారు. పుష్కరాలు మీరు చూస్తే అది ఒక చరిత్ర. పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చే పుష్కరాలు మన పుష్కరాలు వచ్చినప్పుడు కనీసం అక్కడ ఒక పది లక్షలు కూడా పెట్టి ఘాట్లు కట్టలేదు. కానీ మనం ఒక పది నెలల ముందు ప్లాన్ అని చెప్పి కూడా మీ అందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఆ విధంగా మీరు బ్రహ్మాండ అభివృద్ధి చేస్తా ఉన్నాం. అది కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మనం పనులు చేయడమే కాదు, ఈ పనులని పులిపాడు గ్రామం అని రాసి ఉంటుంది. ఆ అరుదైన గౌరవం మీకు ఉంది కాబట్టి ఆ గౌరవాన్ని కూడా నిలబెట్టుకోవాల్సిన అవసరం.